వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి 17వ తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు 17వ తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే 26వ తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు 11వ తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే 25వ తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశికి చూసినట్టయితే చక్కగా కుజుడు యోగిస్తున్నాడు, గురువు యోగిస్తున్నాడు, 17 తర్వాత రవి యోగిస్తున్నాడు, బుధ శుక్రులు యోగిస్తున్నారు, చక్కగా కేతు యోగిస్తున్నాడు, శని కూడా యోగిస్తున్నాడు. ఇన్ని గ్రహాలు యోగిస్తుంటే మేషరాశి వారికి పట్టిందల్లా బంగారమే అని చెప్పచ్చు. అందులో ఎట్లాంటి సందేహము లేదు. ఈ సంవత్సరంలో అన్ని రాశుల్లో కల్లా చక్కగా అన్ని రాశుల్లో కల్లా బాగున్న రాశి ఏదయ్యా అంటే ఖచ్చితంగా మేషరాశి అని చెప్పడం. అదృష్టమైన రాశి ఏదంటే ఈ సంవత్సరంలో మేషరాశి అని చెప్పడంలో ఎలాంటి ఆలోచన లేదు, ఎట్లాంటిది లేదనమాట. చక్కగా లగ్నాధిపతి కుజుడు బాగున్నాడు, ద్వితీయంలో గురువు బాగున్నాడు, ధనపరంగా బాగున్నాడు, ఉద్యోగపరంగా బాగున్నాడు, అట్లానే విద్యార్థులకి బాగున్నారు. ఒక రవి మాత్రం కొంత చతుర్థంలో కొంత అనుకూలించట్లేదు. 17 తర్వాత రవి కూడా పంచమాధిపతే కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే పెట్టడు. చక్కగా బుధుడు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు పంచమంలో. చక్కగా వీరు కూడా వ్యాపార పరంగా బాగున్నారు, సినీ రంగాల్లో వారికి బాగున్నారు, సంతానపరంగా బాగున్నారు, వివాహ ప్రయత్నం చేసే వారికి బాగుంది, విద్యార్థులకి బాగుంది, విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అట్లానే వీరిలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది కేతు వల్ల. చక్కగా శత్రు జయం జరుగుతుంది. ఇక్కడ శని చూసినట్టయితే వీరికి ఏకాదశంలో ఉన్నాడు. వీరికి శ్రమకు తగ్గట్టుగా ఫలితాన్ని ఇస్తున్నాడు శనీశ్వరుడు. ఒక రాహు వ్యయంలో ఉండి అంత అనుకూలించట్లేదు, కొంత ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు. అట్లానే చెడు స్నేహాలతో, చెడు సావాసాలు, చెడు స్నేహాలతో కొంత ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఈ రాహు వల్ల కనిపిస్తుంది. ఎలా చూసినా అన్ని గ్రహాలు బాగున్నాయి మేషరాశి వారికి, ఎలా చూసినా బాగుందని చెప్పాలన్నమాట. అయితే మేషరాశి వారికి ఈ సంవత్సరాంతం కూడా అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ మాసంలో కూడా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. చక్కగా వీరికి ఇక్కడ కుజ గురువులు ఎప్పుడైతే ద్వితీయంలో కలుస్తున్నారో ఆయన లగ్నాధిపతి అయ్యాడో కుజుడు గురువుతో కలిసి ఉండడం వల్ల చక్కగా కుజుడు కూడా యోగిస్తున్నాడు. అట్లనే ఈ భూ సంబంధిత వ్యాపారం చేసుకునే వారికి బాగుంది. అట్లనే మీ తండ్రి నుంచి వచ్చే స్థిరాస్తుల విషయంలో బాగుంది. అట్లనే ఏ పరంగా చూసినా కానీ చక్కగా గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, అన్ని పరంగా మేషరాశి వారికి బాగుందనే చెప్పాలి. ప్రత్యేకంగా మేషరాశి వారికి చెప్పేది ఏమిటయ్యా అంటే, మీకు వచ్చే సంవత్సరం 2025 ఆగస్టు నెల నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. దాని గురించి సపరేట్గా వీడియో చేయాలి అంటే కింద కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. చూశారు కదా, మేషరాశి వారికి ఆగస్టు నెలలో ఎలా చూసినా కానీ బాగుందని చెప్పాలన్నమాట. కాబట్టి చక్కగా మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కూడా లైక్ చేయండి. అట్లనే మేషరాశి వారు చేసుకోవాల్సిన ఫలితం ఏమిటయ్యా అంటే, మీరు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి పొద్దున్నే. అట్లనే ఉదయాన్నే లేవడం, సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు వచ్చే ఫలితం రెట్టింపు ఫలితం అవుతుంది. కాబట్టి మేషరాశి వారికి ఈ ఆగస్టు నెలలో చక్కటి ఫలితాలు ఉంటాయని ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.